ప్రపంచ దగ- దేశాలలోని పలు నగరాలలో ట్రాఫిక్ సమస్య తలెత్తుతూ ఉంటుంది. ప్రపంచ దేశాల్లో ట్రాఫిక్ నియంత్రణ చేపట్టే చర్యల్లో భాగంగా అధికారులు కఠిన నిర్ణయాలు అమలు చేస్తుంటారు. Traffic diversion, traffic control, traffic jam కాకుండా రోడ్డు సైడ్ పార్కింగ్ క్లియర్ చేయడం, wrong side drivings, heavy vehicles movement, traffic పోలీసుల డ్యూటీలో ఇవన్నిటిని కంట్రోల్ చేసేవాది బాధ్యత. ఎన్నో నగరాలలో చెకింగ్ చేసే సమయాల్లో రోడ్డుకు అడ్డంగా బ్యారికేడ్ చేసి వాహనాలను ఆపుతూ ఒక్కొక్క వాహనాన్ని, వాహనదారులను వారి యొక్క పత్రాలను చెక్ చేసి పంపిస్తుంటారు. కొందరు వాహనాలు ఆపకుండా ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించి వాహనాలు వేగంగా పోనిచ్చేవారు ఉంటారు. వారిని అదుపు చేయడానికి ఏర్పాటు చేసిన ఇనుప మేకుల బ్యారికేడింగ్ చూస్తేనే అమ్మో దిగుతాయి రో టైర్లలోకి అనే భయం కలగక మానదు. టైర్లు పనికి రాకుండా పోవాల్సిందే. ఈ బ్యారికేడింగ్ ప్రపంచ దేశాల్లోని అగ్రదేశాల్లో కూడా ఇప్పుడు అమలు చేస్తున్నారంటే ట్రాఫిక్ ఉల్లంఘించే వారు ఎంత వేగంగా వెళ్తున్నారో చూస్తేనే అర్థమవుతుంది. ప్రత్యేకించి డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు హైదరాబాద్ నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ వాహనదారులు కొంతమంది పోకిరీలు పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ప్రపంచ దేశాల్లో డ్రగ్ ట్రాఫికింగ్ వంటి వారికి ఇలాంటివి అమలు చేస్తూ వారిని పీట పీచ మనుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.